ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
Allu Arjun arrest పట్ల ఒక రకంగా మెగాస్టార్ చిరంజీవితో పాటు సినిమా ఇండస్ట్రీ అంతా నిర్ఘాంతపోయింది. ఆయనకి ధైర్యం చెప్పింది. ఈ నేపథ్యంలో Manchu Manoj కుతూహలాన్ని రేకెత్తించే ఓ కామెంట్ చేశారు. జరిగితే జరిగింది కానీ దిష్టంతా పోయింది బాబాయ్ అంటూ అల్లు అరవింద్ ను ఉద్దేశించి కాబోలు విభిన్నమైన కామెంట్ చేశారు. నిజమే, బన్నీ అన్నకి పుష్ప 2తో తగిలిన దిష్టంతా పోయిందంటూ కామెంట్లు చేశారు. పుష్ప 1కి సీక్వెల్ గా వచ్చిన పుష్ప 2లో అల్లు అర్జున్ ఈ స్థాయిలో తన నటన ప్రదర్శిస్తాడని ఎవరు ఊహించనే లేదు. అయితే సినిమా చూసిన తర్వాత ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, ఏకంగా ఇండియా అంతా, ఆ మాటకొస్తే ప్రపంచమంతా బన్నీ యాక్టింగ్ చూసి ముక్కు మీద వేలేసుకుంది. నటన అంటే ఈ స్థాయిలో ఉంటుందా, ఇంతటి ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా అనిపించేలా చేసింది. మొత్తానికి అల్లు అర్జున్ కు దిష్టి తగిలింది. ఊహించని ఆ సక్సెస్ ను ఎంజాయ్ చేస్తూ గడుపుతున్న ఆయనకు ఉన్నట్టుండి ఊహించని పరిణామం ఆయన అరెస్ట్. ఆ తర్వాత రిమాండ్ల ఆదేశాలు, ఆ తర్వాత ఇంటరిమ్ బెయిల్, అటు ఇటుగా 20 గంటల సేపు అల్లు అరవింద్ ఇంటి నుంచి దూరమయ్యారు. అందరినీ టెన్షన్ లోకి నెట్టేశారు. ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, అటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు కోట్లాది మంది ఆయన అభిమానులు కావచ్చు, ఆయనను అభిమానించే సినిమా నటీ నటులు కావచ్చు, ఓ తెలియని బాధను అనుభవిస్తే అటు అరెస్టు సమయంలోనూ ఇటు పోలీస్ స్టేషన్లోనూ కోర్టుకు తీసుకువెళ్లే సమయంలోనూ అల్లు అర్జున్ మాత్రం ఇసుమంత దిగులు కూడా కనిపించలేదు. చిరునవ్వు ఆయన ముఖాన్ని వదిలిపెట్టలేదు. తెలిసి నేనే తప్పు చేయలేదు, ఇంకెందుకు భయం, చట్టం అన్యాయంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది చేయనే చేయదన్న మానసిక స్థితి ఆయన కదలికలలో స్పష్టంగా కనిపించింది. ఆయన ఊహించినట్లుగానే మధ్యంతర బెయిల్ వచ్చేసింది. కథ తాత్కాలికంగా సుఖాంతమైంది. మరోవైపు బన్నీ అరెస్టు గురించి విని అటు బాలీవుడ్ తో పాటు ఇటు Tollywood, కోలీవుడ్ తో ఇతర ఫిలిం ఇండస్ట్రీ ప్రముఖులంతా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఆయన బెయిల్ మీద ఇంటికి వచ్చిన తర్వాత మెగాస్టార్ ఫ్యామిలీతో పాటు చాలా మంది నటులు ప్రత్యక్షంగా ఆయన్ను కలిసి పరామర్శించారు. ఉదయం నుంచి బన్నీ ఇంటికి సినీ తారలు క్యూ కట్టారు. దర్శకులు రాఘవేంద్రరావు, సుకుమార్, వంశీ పైడిపల్లి, కొరటాల శివ, బోయపాటి శ్రీను, నిర్మాత దిల్ రాజు, నటులు వెంకటేష్, నాగ చైతన్య, విజయ్ దేవరకొండ, రానా, శర్వానంద్, అఖిల్, సుధీర్ బాబు, ఉపేంద్ర, సుడిగాలి సుధీర్, జీవిత రాజశేఖర్, సంగీత దర్శకుడు తమన్ తదితరులు అల్లు అర్జున్ను కలిసి పరామర్శించారు. ఆయనకు తమ మద్దతును తెలియజేశారు. వీరందరికంటే భిన్నంగా Manchu Manoj విభిన్నంగా స్పందించారు. ఈ అరెస్ట్ వ్యవహారంతో ప్రపంచవ్యాప్తంగా బన్నీకి తగిలిన దిష్టంతా పోయిందంటూ ఎక్స్ లో వ్యాఖ్యానించారు. మరోవైపు సంధ్యా థియేటర్ ఘటన సెలబ్రిటీలు వస్తున్న సమయంలో ఎంతటి జాగ్రత్తగా ఉండాలన్నది అందరికీ ఓ పాఠం నేర్పిందంటూ అభిప్రాయపడ్డారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.